హాయ్ అండి, హలో అండి, welcome to my channel Ayra Vihan world. ఈరోజు నేనైతే ఇంకొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఆ రెసిపీ ఏంటో మీకు చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది. గుత్తి వంకాయ మసాలా కర్రీ అండి. సో గుత్తి వంకాయ మసాలా కర్రీ అంటే ఇష్టపడని వాళ్ళైతే ఎవరు ఉండరు కదా. సో అసలు నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఏదైనా వెజ్ పార్టీస్ కానీ వెజ్ ఫంక్షన్స్ కానీ వెళ్ళినప్పుడైతే ఫస్ట్ నేనైతే అక్కడ గుత్తి వంకాయ కర్రీ ఉందా, పన్నీర్ కర్రీ ఉందా అని చెప్పి చూస్తూ ఉంటాను. నాకు ఈ రెండు కర్రీస్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. నేను నాన్ వెజ్ కంటే వెజ్జే చాలా ఇష్టంగా తింటాను. సో ఇందులో అయితే నేను అండ్ ఇంకా మసాలా కర్రీ అంటే మనకి లంచ్ బాక్స్లో అయితే చాలా పెట్టాలి కాబట్టి మార్నింగ్ మార్నింగే చేయాలంటే అందరికీ కూడా ఇబ్బందే కదా. సో మనమైతే ఈ అన్నీ రెడీగా ఉంటే పావు గంటలో అండ్ 20 నిమిషాల్లో అయితే మనం చేసేసుకోవచ్చు ఈ రెసిపీని. అంత సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసేసుకోవచ్చు. సో ఆ ప్రాసెస్ ఏంటో మనం చూసిద్దామా మరి. అండ్ ఈ రెసిపీ అయితే చూడటానికి ఎంత అయితే బాగుంటుందో తింటే కూడా అంతకంటే బాగుంటుంది. వీడియో చూసినప్పుడు మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో అప్పుడే మనకి ఈ వీడియోలో ఏమేమి వేస్తున్నానని తెలుస్తుంది.
మనమైతే
ఒకసారి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో నేనైతే ఫస్ట్ ఒక పావు కేజీ వంకాయలు అయితే తీసుకున్నానండి. ఇంకా పావు కేజీ వంకాయలు అయితే ముందుగానే నేను వాష్ చేసి పెట్టుకున్నాను. ఆ వాష్ చేసి పెట్టుకున్న వంకాయల్ని నాలుగు ముక్కలుగా గుత్తిలాగా కట్ చేసేసుకొని అందులో పురుగులు ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటూ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకొని కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని ఇంకా వంకాయలన్నీ కూడా కట్ చేసుకున్న వంకాయలన్నీ ఇందులో వేసేసుకున్నాను. ఇంకా చేసుకున్న తర్వాత అందులో ఏమైనా పురుగులు ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయండి. అండ్ అలాగే ఈ వంకాయలు అనేవి నల్లబడకుండా ఉంటుంది సాల్ట్ వాటర్లో వేసుకుంటే. సో ఇంకా మళ్ళీ ఆ తర్వాత నేనైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను. ఆ ప్యాన్ పెట్టేసుకొని గుప్పెడు పల్లీలు, కొద్దిగా ఎండు కొబ్బరి అండ్ ఒక 1 స్పూన్ వరకు నువ్వులైతే తీసుకున్నాను. అండ్ అలాగే ఇంకా హోల్ గరం మసాలా ఉంటుంది కదా మనకైతే, ఒక 3 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, 2 ఇలాచి అండ్ కొద్దిగా సాజీరా అండ్ జాపత్రి ఇవన్నీ అయితే వేసుకొని మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ధనియాలు ఒక 1 టీ స్పూన్ వరకు అయితే, టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియాలు తీసుకున్నాను నేను. అలాగే వాటితో పాటే అన్నీ కూడా మనం మంచిగా ఫ్రై చేసుకొని కలర్ చేంజ్ అయిన తర్వాత చల్లార్చుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇంకా వాటిని అయితే నేను మిక్సీ జార్లోకి తీసేసుకొని వాటితో పాటు కొద్దిగా నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకొని ఒక 4 వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. మనం ముందుగా మిక్స్ చేసుకొని పౌడర్ అయిన తర్వాత వాటర్ పోసుకొని పేస్ట్ లాగా చేసుకోండి. ఆ తర్వాత దాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇంకా ఆ తర్వాత మనం ఆనియన్స్ ఉన్నాయి కదా, ఒక 2-3 ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను కొంచెం పెద్దగానే, దాన్ని కూడా పేస్ట్ చేసేసుకున్నాను అదే జార్లో. మళ్ళీ వేరే కడగాల్సిన అవసరం లేదండి ఆ జార్ని.
సో ఆ తర్వాత దాన్ని కూడా పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా మనం నానబెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి కూడా ఒక జల్లెడిలాగా ఉన్న గిన్నెలోకి అయితే తీసేసుకొని వాటర్ అనేది వార్చుకున్నాను. అన్నీ ఫ్రై చేసుకున్న ప్యాన్ ఉంది కదండి, మళ్ళీ అదే ప్యాన్లో నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ తీసుకున్నాను. దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఇంతనా ఆయిల్ అని చెప్పని అనుకోవద్దు. సో ఇంకా నేనైతే ఆ ఆయిల్లో అయితే వంకాయలు అయితే అన్నీ కూడా వాటర్ అన్నీ ఆరిపోయిన తర్వాత, లేదంటే మనం వాటర్ ఆరిపోకపోతే ఒక క్లాత్లో వేసి తుడుచుకోండి, ఎందుకంటే మీద చిల్లుతూ ఉంటుంది అందుకని. సో ఆ వంకాయలన్నీ అయితే డ్రై అయిన తర్వాత నేను ఆయిల్లో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను ఇప్పుడు. సో చూడండి, ఇలా మనకి కలర్ అనేది చేంజ్ అవుతూ వస్తుంది. ఇప్పుడు వంకాయలన్నీ కూడా ఇలా మనం మంచిగా మెత్తగా లోపల గట్టితనం అనేది పోయిన తర్వాతనే మనం వంకాయలు అనేవి తీసుకోవాలి బయటకి. లేదు అని అంటే మనం తినేటప్పుడు తినాలనిపించదు, ఎందుకంటే వంకాయలు అనేవి మెత్తగా కాకుండా గట్టిగా ఉంటే నచ్చదండి. సో మంచిగా ఫ్రై చేసుకోవాలి వంకాయలు అయితే. అది కూడా సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి. మీడియంలో కానీ ఫుల్ ఫ్లేమ్లో కానీ పెట్టుకుంటే మొత్తం గట్టిగా ఉంటాయి, సరిగ్గా ఉడకవు అండ్ మాడిపోతాయి. సో ఆ తర్వాత వంకాయలన్నీ బయటకు తీసేసుకున్నాక నేనైతే మళ్ళీ కొద్దిగా హోల్ గరం మసాలా అయితే కొద్దిగా నా ఒక పావు టీ స్పూన్ అంత సాజీరా, కొంచెం దాల్చిన చెక్క, ఒక ఇలాచి అండ్ 2-3 లవంగాలు అయితే తీసేసుకొని జాపత్రి కొద్దిగా తీసుకొని వేసుకున్నాను. ఆ తర్వాత నేను మళ్ళీ ఇంకో 2-3 పచ్చిమిర్చి కట్ చేసుకొని కొంచెం పెద్దగానే కట్ చేసుకొని వేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్ పేస్ట్ ఉంటుంది కదా, ఆనియన్ పేస్ట్ కూడా అందులో వేసేసుకున్నాను. మనం మిక్సీ పట్టిన ఆనియన్ పేస్ట్ ఉంటుంది కదా అదైతే. ఇంకా ఆనియన్ పేస్ట్ అయితే మంచిగా మనమైతే కలుపుకోవాలి, మంచిగా వేయించుకోవాలి, దాన్ని ఫ్రై చేసుకోవాలి. కలర్ అనేది చేంజ్ అవుతూ వస్తుంది ఆ ఆనియన్ పేస్ట్ అయితే. అందులోనే నేను కొద్దిగా ఇలా మన ఇంగువ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా ఒక పించ్ ఆఫ్ అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ ఆ తర్వాత ఇదిగోండి ఆనియన్ పేస్ట్ అయితే మొత్తం కలర్ చేంజ్ అవుతూ ఉంది, ఆయిల్ అనేది పైన తేలుతూ వస్తుంది. సో ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ అంత, హాఫ్ టీ స్పూన్ అంత అయితే టర్మరిక్ అయితే వేసుకోండి. ఆ తర్వాత మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఆనియన్ ఆయిల్ చూడండి ఎలా అయితే మనకి పైకి తేలుతూ ఉందో. సో ఆ తర్వాత అల్లం పేస్ట్ ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అది ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకోండి. అది వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోండి అడుగు అంటకుండా. సో మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాతనైతే ఇంకా నేను ఇప్పుడైతే మనం ఇంకా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా పేస్ట్ అంతా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి ఇప్పుడు.
చూడండి, ఇప్పుడైతే నేను పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా పేస్ట్ యాడ్ చేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. మనం ఆయిల్లో మొత్తం అందులో కొద్దిగా అడుగు అటు పక్కన ఇటు పక్కన గోడలకి ఏమైనా మన బౌల్లో ఏమైనా ఉంటే కొద్దిగా వాటర్ పోసేసుకొని దాంట్లో అయితే వేసుకోండి. ఆ తర్వాత మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దానిపైన మూత పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, మొత్తం కూడా ఆయిల్ అనేది కొంచెం పైకి తేలుతూ కుతకుతలాడుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం అడుగంటకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి, ఎప్పటికప్పుడు కూడా చూసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. కొద్దిగా కొంచెం కనుక అడుగంటితే కనుక కొద్దిగా వాటర్ కింద తగిలించామనుకోండి, కొద్దిగా వాటర్ వేసేసుకుంటే మళ్ళీ అడుగంటుంది అంతా కూడా వచ్చేస్తుంది. సో ఆ తర్వాతనైతే నేను ఒక 1.5 స్పూను కారం అండ్ ఒక 2 స్పూన్స్ అయితే సాల్ట్ అయితే వేసుకున్నాను. వీటిలో మంచిగా దీన్ని అయితే మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అంతా కూడా కలిసిపోతుంది కదా. మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టుకొని ఆ మసాలా అంతా కూడా ఉప్పు కారం అంతా పచ్చిదనం అంతా పోయేలాగా మంచిగా మిక్స్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా. సో బాగా ఉడుకుతుంది అని అర్థము. ఒక 2 నిమిషాలు అయితే అలా ఉంచితే ఉడికిపోతుందండి. మొత్తం కూడా సిమ్లో పెట్టి చేసుకోండి, లేదంటే మాడిపోతూ ఉంటుంది. లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టినా కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి ఎప్పటికప్పుడు కలుపుకుంటూ. ఆ తర్వాత నేను ఒక 1 స్పూన్ అయితే ధనియాల పౌడర్, పచ్చి ధనియాల పొడి అండ్ ఒక 1 స్పూన్ అయితే గరం మసాలా వేసుకున్నాను. ఇంకా మంచిగా వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఆ తర్వాత ఆయిల్ పైన తేలుతూ ఉంటుంది కదా, ఎప్పుడైనా సరే ఆయిల్ పైన తేలుతుందంటే మంచిగా ఉడుకుతుందని అర్థం మనకి. సో మళ్ళీ నేనైతే మూత తీసేసి మళ్ళీ మంచిగా కలుపుకున్నాను. ఆ తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఒక 1 మినిట్ తర్వాతనైతే ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఇందులో వాటర్ మొత్తం కూడా మిక్స్ అయిపోయేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇదిగోండి చూడండి, ఒక 1 మినిట్ వరకు మనం ఫుల్ ఫ్లేమ్ పెట్టేసి మొత్తం కుతకుతలాడుతూ ఉంటుంది కదా, అప్పటి వరకు అలాగే ఉంచేసుకొని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి, మొత్తం ఆయిల్ అనేది పైనకు వచ్చేసింది కదా. ఈ టైంలో మనం వంకాయలు అనేవి దీంట్లో యాడ్ చేసుకోవాలండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలన్నీ కూడా ఇందులో వేసేసుకొని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. వంకాయలన్నింటికి కూడా మసాలా అంతా పట్టేలాగా మనం ఇంకా ఇప్పుడు ఉడికించుకోవాలి. జస్ట్ ఒక 2-3 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి మూత పెట్టేసి.
కదా మనకైతే ఇప్పుడు ఆయిల్ చూడండి ఎలా పైనకైతే వచ్చేసిందో. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. నేను ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకున్నాను. దానిపైన కొత్తిమీర యాడ్ చేసుకుంటే కర్రీ అయిపోయినట్టండి. సో వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching my video.